Board clerk నేను.
ఏ సార్?
Board clerk.
Board clerk అండి. ఎన్నాళ్ళు బట్టి ఉన్నట్టున్నారు ఇక్కడ?
నేను 2009 నుంచి ఉన్నాను.
ఇక్కడ ఆఫీస్ ఎన్నాళ్ళు బట్టి ఉంది?
జస్ట్ కరోనా వచ్చిన కాడి నుంచి,
కరోనా వచ్చింది కానీ.
కోవిడ్-19 వల్ల కొంచెం పిల్లలకి అటు ఇటు రావడానికి ఇబ్బంది అవుతుందని దగ్గరలో ఇక్కడ ఆఫీస్ వచ్చామండి. సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గారు
అవును, ఇక్కడ బయట ఆఫీస్ తీసుకొచ్చే లాడ్జీలు ఎట్లా వస్తారు మీ పిల్లలు?
అంటే బయట అంటే మళ్ళీ కొంతమంది పిల్లలు, అంటే అసలు వచ్చే పిల్లలు కూడా ఈ మంత్ నుంచే వస్తున్నారు అసలు టీసీల కోసం అని. అంతకుముందు నుంచి ఆడ గర్ల్స్ పిల్లలకి మటుకి కాలేజీలు ఇచ్చేస్తున్నాం మేము.
మీరు అనుకోవటం పిల్లలకి, ఆడపిల్లలకి లాడ్జ్ సేఫ్ అనుకుంటున్నారా?
నేను
ఆడపిల్లలకి లాడ్జీలకు రావటం సేఫ్ అనుకుంటున్నారా?
ఇక్కడ అసలు రానివ్వండి ఇక్కడ అసలు ఇక్కడ రప్పించాం, మేము రానివ్వం అసలు.
మరి వచ్చిన వాళ్ళంతా ఆల్రెడీ మా దగ్గర ఉన్నారు అంతా.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు అంటే ఏదైనా ఉంటే బయట మామూలుగా పేరెంట్స్ మాట్లాడి పంపించేస్తానండి
రోడ్డు మీద వాటర్ ప్లాట్ఫామ్ మీద కదా రన్ చేసేది కాలేజీ, ప్లాట్ఫామ్ మీద కదా రన్ చేసేది కాలేజీ.
నేను. అంటే ప్లాట్ఫామ్ మీద అంటే కదా సార్, కోవిడ్ వల్ల ప్రాబ్లమ్స్ కదా, అందువల్లే పిల్లలు
కోవిడ్ ప్రాబ్లం అండి, అందరికీ కోవిడ్ ప్రాబ్లం ఉంది. కానీ ఆఫీసులు మార్చుకోరు కదా, ఇట్లా లాడ్జీలోకి మార్చారు కదా కాలేజీని. కొన్ని మీ పై అధికారులకు ఎవరైనా ఇంటిమేట్ చేశారు మేము ఆఫీస్ మార్చుకుంటున్నామని? మీ అంతటా మీరు నిర్ణయం చేసుకున్నారా?
నిర్ణయం తీసుకోలేదు సార్. ఆల్రెడీ వెళ్ళిపోతాం మళ్ళీ అక్కడికి. దీన్ని మండే నుంచి అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం. అది కొంచెం పిల్లలు ఇబ్బంది ఉన్నాయి ఇక్కడ వచ్చింది.